అద్దేపల్లి గణేష్ గారి వల్ల మాకు న్యాయం జరిగింది కానీ అన్యాయం మాత్రం జరగలేదండి.
కొల్లాపురం చంద్రరాజలక్ష్మి చెట్టుపిల్లి అండి మాది. మేము గతంలో గంపా సత్యనారాయణ గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా మేము పెట్టామండి. ఇదిగో కావాలి సిఏ గారికి, వాళ్ళకి, ఎస్ఐ గారికి, కలెక్టర్ గారికి, ఆర్ఐ గారికి అందరికీ కూడా పెట్టాము. ఇదిగో చూసుకోండి కాపీ. మేము పెట్టిన తర్వాత కూడా మా భూమి మాకు ఇవ్వడం, మా మరిది గారి భూమి మాకు ఇవ్వడానికి మమ్మల్ని బ్లాక్మెయిల్ అది మన ఊరు చక్రవర్తి గారు, సూర్యచంద్ర గారు, మేము మొన్న పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్లో అడిగితే మీ భూమి మీకు ఇచ్చేస్తామని చెప్పి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని బెదిరించి మీరు డబ్బులు ఇస్తేనే మేము మీ భూమి మీకు రాస్తాం, లేకపోతే మేము రాయము అని ఖచ్చితంగా మమ్మల్ని బెదిరించారండి. మేము బెదిరించిన తర్వాత మేము ఏమీ అనలేదు. అన్న తర్వాత మన గణేష్ గారి దగ్గరికి వచ్చామండి. మన ఊర్లోనే నాయకులు గణేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ పార్టీ గణేష్ గారి దగ్గరికి వచ్చి మేము ఇలా మీరు న్యాయం చేయాలి, మాకు అతను ఇలా బెదిరించి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి, ఇది ఎంతవరకు కరెక్టు అని మేము కాగితాలన్నీ పక్కాగా అన్నీ తీసుకొచ్చి అతనికి చూపించాం. అతని ద్వారా మా భూమి మా మరిది గారైన గంప బొల్లాప్రాయణ వెంకటరామమూర్తి గారి భూమి అతనికే, అతని భూమి అతనికే వచ్చింది గణేష్ గారి ద్వారా. కానీ ఆ కుళ్ళుబీతనం మీద వాళ్ళేమో అతని మీద లేనిపోని అన్నీ సృష్టించి అతని మీద బురద జల్లి సూర్యచంద్ర గారు, ఊరి చక్రవర్తి గారు అతని మీద లేనిపోని అన్ని బురదలు అన్నీ జల్లి అన్నీ ఫ్రాడ్ అంతా చేస్తున్నారు. మమ్మల్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. అది చేస్తూ ఉన్న ఇలాగ మాకు అయితే మాలాంటి పేదలకి న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు కూడా అతన్ని తీసేయాలి. అతను అంతేకాకుండా వైజాగ్లో యూట్యూబ్ ఛానల్కి గంపా సత్యనారాయణ గారిని తీసుకెళ్ళి ఇవన్నీ చెప్పించారు, దగ్గరుండి చేయించారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు బాగా ఆలోచించి ఇలాంటి సూర్యచంద్ర గారిని, మన పవన్ మన చక్ర ఊరు చక్రవర్తి గారిని చెట్టుపల్లి గ్రామంలో ఉన్నారు అతను, అతన్ని మాత్రం ఇలాంటి చీర పురుగులు మాత్రం మీరు తొలగించాలండి. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇతర ఇలాంటి వాళ్ళని మాకు ఉంచొద్దండి, ఎందుకంటే ఈ మాలాంటి పేదలకి న్యాయం జరగదు. అదే.
నేను వీళ్ళందరినీ పట్టుకోలేని వాళ్ళందరినీ కాలు కాలు వేలు పట్టుకున్నాను. పట్టుకుంటే అప్పుడు ఈ గణేష్ గారు నాకు అన్యాయం చేసి అన్యాయం నాశనం చేశారు కాబట్టి నన్ను మాయం చేయకుండా మోసం చేయకుండా నా భూమి నాకు వచ్చేలాగా రప్పించారు కాబట్టి నేను ఎటువంటి దండాలు పెట్టుకుంటున్నాను తండ్రి అని చెప్పి మునిగిపోలేకపోతున్నాను అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
బొల్లాపురం అప్పమోహన్ రావు అండి, చెట్టుపల్లి అండి, నర్సీపట్నం మండలం చెట్టుపల్లి.
ఏ ఊరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మా మా తమ్ముడు ఆస్తి మా మేనమామ రాయించేసుకున్నాడు గంపా సత్యనారాయణమూర్తి.
వికలా వికలాంగ అండి. వికలాంగ అయిన వల్ల పెన్షన్ కూడా వస్తున్నది, ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తున్నదండి. వస్తూ ఉంటే అతను చే అతని ఆస్తి పూర్తిగా రాయించేసుకున్నారండి. పోషిస్తాను వాళ్ళని చెప్పి తీసుకెళ్ళి అతని ఆస్తి అంతా రాయించేసుకున్నారు. అతని ఆస్తి రాయించుకున్నారని చెప్పి అతన్ని తగిలి తని తగిలేశారండి. తని తగిలిస్తే అప్పుడు నా దగ్గరికి వస్తే నేను పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కాగితం పెట్టానండి. కాగితం పెడితే లోకల్లో నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళని కలవమన్నారండి. వాళ్ళని కలవమంటే అద్దేపల్లి గణేష్ గారిని కలిశానండి. అద్దేపల్లి గణేష్ గారిని కలిస్తే సిజే గారి దగ్గరికి వెళ్ళామండి. సిజే గారి దగ్గరికి వెళ్తే మూడు మూడు రోజులు ఫోన్ చేస్తే అతను రాలేదండి. మూడు రో నాలుగో నాడు వచ్చాడండి. నాలుగో నాడు వస్తే అప్పుడు అద్దేపల్లి గణేష్ గారు అడిగారండి. అడిగితే అతను ఏం చెప్పాడు, నెల రోజులు టైం ఇమ్మన్నారండి. నెల రోజులు టైం ఇమ్మంటే నెల రోజులు టైం ఏమో అలాగని చెప్పి వారం రోజులు టైం ఇచ్చారండి. వారం రోజుల టైంలోని మేము అందరి అందరినీ అంద మా మా పెద్దలందరినీ అడిగి రాయి రాసి రాయి రాస్తానని అన్నారండి. ఒప్పుకున్నారు. ఒప్పుకున్న పెద్ద మనిషి ఏం చేశాడు, వారం రోజులు టైం ఇచ్చారండి సీఏ గారు. సీఏ గారు వారం రోజులు టైం ఇస్తే వారం రోజుల లోపుని రాలేదండి. రాకపోగానే అప్పుడు అద్దేపల్లి గణేష్ గారు ఏమైనా అడిగారంటే, అందరినీ అడిగే రాయించుకున్నావా అప్పుడు అలాగని చెప్పి అడిగారండి. తర్వాత అప్పుడు అతను ఏమన్నారు, లక్ష్మీవారం రాస్తాం అలాగని చెప్పి అద్దేపల్లి గణేష్ గారి దగ్గర ఒప్పుకున్నారండి. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ లాయర్ గారి చేత వాళ్ళ చేత వీళ్ళ చేత ఫోన్ చేయించారండి. నీకు ఇంక రావాల్సిన పని లేదు అలాగని చెప్పి సీఏ గారితో కూడా చెప్పారండి. చెబితే అప్పుడు నేను నేను వేరే వాళ్ళని పట్టుకొని అప్పుడు నేను నేను ముఖ్యులకి మళ్ళీ అప్లికేషన్లో అవి పిటిషన్ పెట్టుకొని అప్పుడు దీన్ని కలెక్టర్ గారి ద్వారా దీన్ని మా తమ్ముడు ఆస్తిని మాకు వచ్చేలాగా చేసుకున్నామండి. అద్దేపల్లి గణేష్ గారి వల్ల మాకు న్యాయం జరిగింది కానీ అన్యాయం మాత్రం జరగలేదండి.